Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన వీడియో వచ్చేసి పెసరపప్పుతో ములక్కాయ చారు. అదేంటి పెసరపప్పుతో ములక్కాయ చారు చేస్తారా అనిపిస్తుంది కదా. ఒక్కసారి చేసి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించే విధంగా అయితే ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. ముందుగా నేనైతే ఈ రకమైన పప్పుచారుని మా అమ్మమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకుని దీనిలోకి మనకి కావాల్సినంత పప్పుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక టీ గ్లాస్లో త్రీ బై ఫోర్త్ వరకు పెసరపప్పుని తీసుకుని వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుతున్నాను ఫ్రెండ్స్. ఇలా మంచిగా వేగించారంటే మంచి అరోమా పెసరపప్పు నుంచి బయటికి వచ్చేస్తుంది. అలా వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా కాస్త రంగు మారేంత వరకు ఫ్రై చేసుకొని ఒకసారి వాటర్లో వేసి వాష్ చేసుకోవాలి. ముందే వాష్ చేయకుండా ఇలా డ్రై రోస్ట్ చేసిన తర్వాతనే వాష్ చేసుకుని ఈ పప్పు ఉడకడానికి సరిపడేంతగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, కేవలం పెసరపప్పు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. అంటే ఫ్లేమ్ మీద ఉన్నప్పుడు ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోండి. ఇలా చల్లబడేలోపు ఇందులో ఉన్న ఆవిరికి పప్పు ఇంకాస్త మెత్తగా ఉడికిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మూత తీసి చూడగానే ఇలా ఆవిర్లు అయితే బయటికి వచ్చేస్తూ ఉంటాయి కదా. ఈ టైంలో ఈ పప్పు కాస్త వేడిగా అనిపిస్తుంది. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే ఈ చారుకి సరిపడేంతగా రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకొని ఇలా పప్పు గుత్తితో కలిపేసామంటే ఇంకాస్త మెత్తగా అయితే మ్యాష్ అవుతుంది కదా. ఈ విధంగా అయిన తర్వాత వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎందుకంటే ఈ ప్రెషర్ కుక్కర్లోనే నేనైతే ఈ ములక్కాయ చారుని చేస్తున్నాను కాబట్టి ఈ ఉడికించిన పప్పుని వేరొక బౌల్లోకి వేసి పెట్టేసుకోండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడైతే అదే ప్రెషర్ కుక్కర్ని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టేసుకున్న తర్వాత ఒకటిన్నర పావు వరకు ఆయిల్ని వేసుకోవాలి. మేమైతే చాలా తక్కువ ఆయిల్ తీసుకుంటాం కదా ఫ్రెండ్స్, అందుకోసం అయితే ఒకటిన్నర పావు వరకు ఆయిల్ని వేసాను. ఆ తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు రెబ్బల్ని వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఒక నాలుగు లేదా ఐదు వరకు కట్ చేసుకుని వేసుకోండి, మనం తినే కారాన్ని బట్టి. ఆ తర్వాత టేస్ట్కు సరిపడా పసుపుని వేసుకోవాలి. పసుపు మొత్తం ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా చూసుకోండి. దీనిలోకి ఆల్రెడీ వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వెల్లుల్లి రెబ్బలు వేసాం కాబట్టి పేస్ట్ వేయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత కట్ చేసుకున్న ములక్కాయల్ని వేసుకొని కాస్త ఉప్పును వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇవి కాస్త ఒక రెండు లేదా మూడు నిమిషాలు మగ్గించిన తర్వాత ఉల్లిపాయలు, టొమాటోలు కూడా వేసి బాగా కలిపేసుకోండి. ఇదంతా నూనె పట్టేంత వరకు కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అంటే ప్రెషర్ కుక్కర్ మూత కాకుండా నార్మల్ మూత పెట్టేసుకొని కాస్త ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
చూసారు కదా, ఫైనల్లో కొద్దిగా ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకుని మరొకసారి కలిపేసుకుని లో ఫ్లేమ్లోనే ఒక రెండు లేదా మూడు నిమిషాలు అయితే ఖచ్చితంగా ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాతనే ఈ ములక్కాయ పప్పుచారుకి సరిపడేంతగా చింతపండుని నానబెట్టేసుకొని ఈ ములక్కాయలో వేగుతున్న ములక్కాయలోకి వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా కాస్త చిక్కగా వేసుకోండి. ఆ తర్వాత ఇది ఒక రెండు నిమిషాలు మగ్గించిన తర్వాత, అంటే ఇంకాస్త దగ్గర పడిన తర్వాత మన సాంబార్కి కావలసినంత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ముందే వేసి మగ్గించే కన్నా ఇలా చింతపండు రసాన్ని ఎక్కువసేపు ఆయిల్లో ఫ్రై చేసామంటే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. మనం చేసే విధానంలోనే కాస్త మార్పులు తెచ్చారంటే ఈ పెసరపప్పు ములక్కాయ చారు చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ ములక్కాయకి ఈ చింతపండు రసం పట్టి టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత మనం ముందే ఉడికించి పెట్టుకున్న పెసరపప్పుని యాడ్ చేసుకొని ఇప్పుడు మన సాంబార్కి సరిపడేంతగా, అంటే మన చారు ఉండే కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం వాటర్ని యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ములక్కాయలు ఈ చారు అంతటికి బాగా పట్టేలాగా కలిపేసి మూత పెట్టేసుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు మరిగించామంటే ఎంతో పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మనం కాస్త ఆయిల్ పోసినప్పటికీ ఈ విధంగా ప్రెషర్ కుక్కర్లో చేసామంటే చాలా తక్కువ టైంలోనే అవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా రాగానే వేరొక బౌల్లోకి వేసి పెట్టేసుకోవాలి. ఇలాంటి అల్యూమినియం పాత్రలో చేసేటప్పుడు రోజంతా ఉంటే బౌల్స్ పాడైపోతాయి. అలాగే మనం తీసుకునే ఫుడ్ కూడా టేస్ట్ మారిపోతుంది ఫ్రెండ్స్. అందుకోసం అయితే వేరొక స్టీల్ పాత్రలోకి వేసుకుని సర్వ్ చేసుకోవడమే. నచ్చితే మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఏ విధంగా వచ్చింది అనేది కూడా కామెంట్లో కామెంట్ చేయండి.